అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, సోదర సమానులు, రెండు తూర్లు ఉదయగిరి తాలూకా ఎమ్మెల్యేగా వర్క్ చేసిన, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే మన మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన ఓంకార్, తెలుగుదేశం పార్టీ కొండాపురం మండల అధ్యక్షులు, అలాగే మన సీనియర్ నాయకులు నరసింహులన్నకి, అలాగే వెంకటాద్రి గారికి, మన జనసేన వెంకటరావు గారికి, అలాగే మన దామ మహేష్ గారికి కానీ, రమేష్ గారికి కానీ, చంద్రబాబు గారికి, అలాగే ఆరోగ్యశ్రీ గారికి, మన హరిబాబు గారికి, కృష్ణయ్య గారికి, అందరికీ కూడా, రమేష్ గారికి కానీ, ఉన్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, బీజేపీ మల్లికార్జున గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వేదిక ముందునున్న ఎంతో మంది పెద్దలు కూర్చొని ఉన్నారు ఇక్కడ. వివిధ వివిధ మండలాల నుంచి కూడా కొంతమంది రావడం జరిగింది. కొండాపురం మండలం నుంచి ఎంతో మంది ఆడపడుచులు ఇక్కడికి రావడం జరిగింది. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు దాదాపుగా 1:10, 1:15 అవుతా ఉంది. ఇంతసేపు నిల్చొని ఉన్నారంటే మీరు ఏదో చేయాలన్న తపన, ఏదో చెప్పుకోవాలన్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది మీరందరూ. వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వేదిక ముందు 83 నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న పెద్దలు చాలా మంది ఉన్నారు. అలా మీరందరూ ఆ జెండా మోయబట్టే కొండాపురం మండలంలో మేమందరం ఇక్కడ నిల్చొని ఉన్నాం. అది ఎవరు మర్చిపోరు. దానికి తగ్గ కార్యక్రమాన్ని చేసుకోబోతున్నాం ఫ్యూచర్లో. ఆ జెండా దించకుండా మనం మూడు సార్లే, తెలుగుదేశం పార్టీ మూడు సార్లే అధికారంలో ఉన్నా కూడా మీరు ఆ జెండా ఎప్పుడూ దించలేదు. అందుకు ఆయన ఇక్కడ కూర్చోగలిగాం మనం ఈ రోజున. వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎండిఓ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ, ఇక్కడ ఉన్న అధికారులందరికీ, పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ, మన మీడియా మిత్రులకి, అలాగే ఈ రోజున ఐసిడిఎస్ అంగన్వాడీ మొన్న వాళ్ళ చీఫ్ ఐఏఎస్ ఆఫీసర్ సూర్యకుమార్ గారితో విజయవాడ వెళ్ళినప్పుడు వర్క్ చేయడం జరిగింది. వారు కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది, కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, కొన్ని చేసుకోవాలని చెప్పి. వాళ్ళు వాళ్ళ డిస్ప్లే చూడడం జరిగింది అక్కడంతా కూడా. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలమ్మా. ఐసిడిఎస్ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చక్కగా ప్రజెంట్ చేయగలిగారు, మీరు ఏం చేస్తున్నారు అంగన్వాడీ స్కూల్స్లో అనేది. సూర్యకుమార్ గారితో మాట్లాడుతున్నప్పుడు మనకు అంగన్వాడీ స్కూల్కి ఓన్ బిల్డింగ్ ఉండి, అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్ గాని ఉంటే 2 లక్షల రూపాయలు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని మోడల్ అంగన్వాడీ స్కూల్స్ చేయబోతా ఉన్నాం మనం. మేము ఆ తర్వాత మాట్లాడుతాను మీతోటే. ఆ రెండు కనుక ఉంటే ఆ 2 లక్షలతో మనం చిన్న ఆర్ఓ ప్లాంట్ కానీ, మనకు లోపల బుక్స్ కానీ, రకరకాలుగా మనం దాన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఉంది. అదొకటి రేపు చేసుకోబోతా ఉన్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి దాదాపుగా కొండాపురం మండలం అంతా కదిలి వచ్చినట్టు అయింది ఇక్కడ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమందిని. మామూలుగా నా గత 2-3 రోజులు.